శాతవాహనుల పూర్వయుగం వచ్చేసి గతాన్ని వస్తు అవశేషాల ద్వారా అధ్యయనం చేయు శాస్త్రాన్ని పురావస్తు శాస్త్రం అంటారు. తెలంగాణ గురించి పేర్కొన్న పుర్లీ శాసనాన్ని వేయించింది ఎవరు అంటే ఇంద్రవర్మ. ప్రతాపరుద్ర గజపతి క్రీస్తు శకం 1510లో వేయించిన వెలిచేర్ల శాసనంలో తెలంగాణ అనే పదాన్ని ప్రస్తావించారు. నెక్స్ట్ వెలిచేర్ల శాసనం వచ్చేసి ప్రతాపరుద్ర గజపతి, చిన్నకంచి శాసనం శ్రీకృష్ణదేవరాయలు, పుర్లి శాసనం ఇంద్రవర్మ, నానఘట్ శాసనాన్ని వేయించింది నాగానిక. హైదరాబాద్ రాష్ట్ర పురావస్తు శాఖను ఎప్పుడు ఏర్పాటు చేశారంటే 1914లో. తెలుగు నేలపై పరిశోధనలు అనే పుస్తకాన్ని రచించింది ఎవరు అంటే బి సుబ్రహ్మణ్యం. నెక్స్ట్ వచ్చేసి శాసనాలను అధ్యయనం చేయు శాస్త్రాన్ని ఎపిగ్రఫీ అంటారు. నాణాలను అధ్యయనం చేయు శాఖని న్యూమిస్మాటిక్స్ అంటారు. మధ్యరాతి యుగానికి చెందిన జింకల చిత్రాలు మహబూబ్ నగర్ జిల్లా సంగనోయిపల్లి రాతి గుహల్లో కనిపించాయి. తెలంగాణను తేలివాహన నదిగా పిలుస్తారు. నెక్స్ట్ వచ్చేసి కొత్త రాతి యుగానికి చెందిన బూడిద కుప్పలు తెలంగాణలోని ఉట్నూరులో బయటపడ్డాయి. తెలంగాణలో బృహత్శిలాయుగంతో నాగరికత ప్రారంభమైంది. కొత్త రాతి యుగానికి చెందిన ఇద్దరు శిశువులను కుండలో సమాధి చేసిన ఆధారాలు నాగార్జున కొండలో లభించాయి. నెక్స్ట్ వచ్చేసి రాక్షస గూళ్ళ యుగానికి సంబంధించి చూసుకున్నట్లయితే హైదరాబాద్ శివార్లలోని హస్మత్పేటలో ఎముకలతో చేసిన పూసలు లభించాయి. పోచంపాడులో రాక్షస గూళ్ళలో గుర్రం అస్థిపంజరం దొరికింది. ఆర్య సంస్కృతిని మొదటగా దక్షిణ భారతానికి వ్యాప్తి చేసింది అగస్త్యుడు. 16 మహాజనపదాల గురించి మొదటిసారిగా ప్రస్తావించిన గ్రంథం అంగుత్తర నికాయం. క్రీస్తు పూర్వం 6వ శతాబ్దంలో వెలసిన 16 మహాజనపదాలలో దక్షిణ భారతదేశంలోని ఏకైక మహాజనపదం అస్మక. నల్గొండ జిల్లా నార్కట్పల్లి వద్ద త్రవ్వకాలు జరిపి వేల సంఖ్యలో రాక్షస గూళ్ళ కాలం నాటి సమాధులు కనుగొన్న పురాతత్వ శాస్త్రవేత్త మెడోస్ టైలర్. నెక్స్ట్ వచ్చేసి శాతవాహనులలో బిట్స్ చూసుకున్నట్లయితే శాతవాహనులను పురాణాలు ఏమని పేర్కొన్నాయి అంటే ఆంధ్రవృత్తులు. శాతవాహనులు ఆర్యులు అన్నది ఎవరంటే బిఎస్ఎల్ హనుమంతరావు. శాతవాహనులు ద్రావిడులు అన్నది ఎవరంటే ఆర్ఎస్ శర్మ. కథా సరిత్సాగరం వచ్చేసి సోమదేవ సూరి. ఇండికా వచ్చేసి మెగస్తనీస్. శాతవాహనుల యొక్క అధికార భాష ఏంటంటే ప్రాకృతము. శాతవాహనుల జన్మస్థలం వచ్చేసి కర్ణాటక వాదము విఎస్ సుక్తాంకర్. మహారాష్ట్ర అన్నది ఎవరంటే శ్రీనివాస అయ్యంగార్. విదర్భ అన్నది వివి మిరాసి. తెలంగాణ వాదం వచ్చేసి పివి పరబ్రహ్మ శాస్త్రి. శాతవాహనుల చారిత్రక ఆధారాలు చూసుకున్నట్లయితే కొండాపూర్ను శాతవాహనుల టంకశాల నగరం అని వ్యాఖ్యానించింది మల్లంపల్లి సోమశేఖరం శర్మ. నెక్స్ట్ కోటిలింగాల సమీపంలో గల మునులగుట్టపై జైనుల శిలాచ్ఛేదాలను కనుగొన్నారు. రోమన్ చక్రవర్తులైన అగస్టిన్, సీజర్, టైబీరియస్ నాణాలు పెద్దపల్లి జిల్లా పెద్దబంకులో లభించాయి. నెక్స్ట్ వచ్చేసి కొండాపూర్ వచ్చేసి సంగారెడ్డి జిల్లా, కోటిలింగాల జగిత్యాల జిల్లా, పెద్దబంకూరు పెద్దపల్లి జిల్లా, ధూళికట్ట పెద్దపల్లి జిల్లా. ఇసుక రాతి స్తంభాలపై బ్రాహ్మీ లిపిలో నాగగోపినికాయ అని వ్రాయబడిన శాసన ఆధారం ఎక్కడ లభించిందంటే కోటిలింగాలలో లభించింది. నెక్స్ట్ వచ్చేసి శాతవాహనుల రాజు శ్రీముఖునికి సంబంధించి 8 నాణాలు కోటిలింగాలలో లభించాయి.
నెక్స్ట్ మొదటి శాతకర్ణి నాణాలపై ఏనుగు గుర్తు, ఉజ్జయిని పట్టణం గుర్తు కలదు. నెక్స్ట్ వచ్చేసి మొదటి శాతకర్ణి కాలంలో శాతవాహన రాజ్యంలో మూషికా నగరంపై కళింగ రాజు ఖారవేలుడు దండయాత్ర చేశాడు. దక్షిణ పదాపతి అని బిరుదు గల రాజు ఎవరంటే మొదటి శాతకర్ణి. మత్స్య పురాణం ప్రకారం మల్లకర్ణ అని పిలువబడిన శాతవాహన రాజు ఎవరంటే మొదటి శాతకర్ణి. భారతదేశంలో మొదటిసారిగా భూదానాలు చేసిన రాజు మొదటి శాతకర్ణి. ప్రాకృత భాష స్థానంలో సంస్కృత భాషను తీసుకొచ్చింది కుంతల శాతకర్ణి. తెలంగాణ మొదటి లిఖిత కవి రాజుగా పేర్కొన్నది హాలుడు. సోమదేవుడు రాసిన బుక్ ఏంటంటే కథా సరిత్సాగరము. గుణాఢ్యుడు రాసింది బృహత్ కథ. వాత్సాయనుడు రాసింది న్యాయభాసము. శర్వవర్మ రాసింది కతంత్ర వ్యాకరణము. నెక్స్ట్ గౌతమి బాలశ్రీ వేయించిన శాసనం ఏంటంటే నాసిక్ శాసనము. గౌతమిపుత్ర శాతకర్ణికి సంబంధించిన పునర్ముద్రిత నాణాలు మహారాష్ట్రలోని జోగిల్ తంబి వద్ద లభించాయి. రెండు తెరచాపలున్న ఓడబొమ్మ నాణాలను ఎవరు వేయించారంటే యజ్ఞశ్రీ శాతకర్ణి. క్షహరాట వంశ నిర్వశేషకార అనే బిరుదు గల రాజు ఎవరు అంటే గౌతమిపుత్ర శాతకర్ణి. నెక్స్ట్ వచ్చేసి హాలుడు గదా సప్తశతి అనే గ్రంథాన్ని రచించాడు. గదా సప్తశతిని మహారాష్ట్ర ప్రాకృతంలో రచించాడు. గదా సప్తశతిలోని శృంగార ప్రేమ కవితలు ఆ కాలం నాటి గ్రామీణ సామాజిక పరిస్థితులను వివరించాయి. మొదటి శాతకర్ణికి సమకాలీన కళింగరాజు ఎవరు అంటే ఖారవేలుడు. నాసిక్ శాసనాన్ని వేయించింది ఎవరు అంటే గౌతమి బాలశ్రీ. నానాఘాట్ శాసనాన్ని వేయించింది నాగానిక. మెకడోని శాసనం వేయించింది మూడవ పులోమావి. జూనాగఢ్ లేదా గిర్గ్లాని శాసనాన్ని వేయించింది రుద్రదమనుడు. నెక్స్ట్ జయవల్లభుడు అంటే వజ్జలగ్గను రాశారు. బాణభట్టుడు వచ్చేసి హర్షచరిత్ర. క్షేమేంద్రుడు వచ్చేసి బృహత్కథ మంజరి. వరాహమిహిరుడు వచ్చేసి బృహత్ సంహిత. నెక్స్ట్ భారతదేశంలో శాలివాహన శకం ఎప్పుడు ప్రారంభమైందంటే AD 78 క్రీస్తు పూర్వం, క్రీస్తు శకము 78 సంవత్సరాలు. నెక్స్ట్ వచ్చేసి హాలుడు లీలావతి యొక్క వివాహము సప్తగోదావరి దగ్గర భీమేశ్వర సన్నిధిలో జరిగినట్లు కుతూహలుని యొక్క లీలావతి పరిణయం గ్రంథంలో పేర్కొన్నారు. శాతవాహనుల కాలంలో ప్రముఖ బౌద్ధ మతాచార్యుడు ఆచార్య నాగార్జునుడు. నవనగర స్వామి అనే బిరుదుగల రాజు వచ్చేసి పులోమావి II. Next Gautamiputra Satakarni బిరుదులు ఏంటంటే బేనకటక స్వామి, ఆగమనిలయ, ఏకబ్రాహ్మణ, త్రి సముద్రో తోయ పీతవాహన. నెక్స్ట్ గౌతమిపుత్ర శాతకర్ణి జోగల్తంబి యుద్ధంలో ఎవరిని ఓడించాడంటే నహపాలుడు. శాతవాహన పరిపాలన మరియు మంత్రిమండలి గురించి ప్రముఖంగా పేర్కొన్న శాసనం ఏంటంటే ఉన్నాగర్ శాసనము. గౌతమిపుత్ర శాతకర్ణి ప్రకటించిన శాలివాహన శకం పాటించిన ఏకైక రాజు యాదవ రామచంద్ర దేవుడు. నెక్స్ట్ వచ్చేసి ధరణికోట శాసనం ఆంధ్రప్రదేశ్లో లభించిన మొట్టమొదటి శాతవాహనుల శాసనము. నెక్స్ట్ వచ్చేసి శాతవాహనులలో మొదటిసారిగా ద్విభాషా నాణాలు ముద్రించింది వశిష్ఠపుత్ర శివశ్రీ శాతకర్ణి. భానుడు హర్షచరిత్రలో యజ్ఞశ్రీ శాతకర్ణిని త్రిసముద్రాధిపతిగా ప్రస్తావించాడు. నెక్స్ట్ వచ్చేసి మహాతలవర అంటే అంగరక్షకుడు, భాండారికుడు అంటే వస్తు సంచయక అధికారి. రజుక అంటే న్యాయవాది. మహా ఆర్యక అంటే న్యాయ వివాదాలు పరిష్కరించేవాడు. శాతవాహనుల కాలంలో భూదానాలు అక్షయనివి అనే షరతుతో చేసేవారు, అనగా శాశ్వతంగా ఇచ్చేయడము. భట్టిప్రోలు నిగమ శాసనం వేయించింది కుబేరుడు. భట్టిప్రోలు కుబేరుడు. శాతవాహనుల చతురంగ బలాల ప్రస్తావన ఉన్నది ఖారవేలుని హతిగుంప శాసనంలో. నెక్స్ట్ వచ్చేసి శాతవాహనుల కాలంలో నిగమ సభలు చూసుకున్నట్లయితే అందులో రజ్జగాహకుడు అని ఎవరిని అంటారంటే క్షేత్రస్థాయిలో భూమి శిస్తు వసూలు చేసేవాడిని. హిరణిక అంటే కోశాధికారి. సీతాధ్యక్ష అంటే వ్యవసాయ పర్యవేక్షణ అధికారి. రాజవిజ అంటే ఆస్థాన వైద్యుడు. శాతవాహనుల కాలంలో నిగమ సభలు ఏ పని చేసేవి అంటే పట్టణ పాలన చేసేవి. శాతవాహనుల కాలం నాటి పట్టణ పాలనకు సంబంధించి తెలిపే శాసనం భట్టిప్రోలు శాసనము. శాతవాహనుల కాలంలో స్కందగారం అంటే ఏంటంటే తాత్కాలిక సైనిక శిబిరము. శాతవాహనుల కాలం నాటి ఆర్థిక వ్యవస్థ చూసుకున్నట్లయితే భూమి శిస్తు పండిన పంటలో 1/6 వంతు ఉండేది. పన్నును ధనధాన్య రూపంలో వసూలు చేసేవారు. నీటిని తోడే పరికరాన్ని రిహత్త గడియ అని అనేవారు. శాతవాహనుల కాలంలో ఉపాదన అంటే బావి అని అర్థము. హలికులు అంటే చిన్న చిన్న సన్నకారు రైతులు. వశిష్ఠపుత్ర పులోమావి కాలంలో పత్తి నుండి విత్తనాలను తీసి దూది తయారు చేసే గిరక యంత్రాన్ని కనుగొన్నది రక్కసిలోటాయి. శాతవాహనుల కాలంలో బ్యాంకు డిపాజిట్లు అప్పులపై సాధారణంగా సంవత్సరానికి ఎంత శాతం వడ్డీ ఉంటుందంటే 12%. నెక్స్ట్ వచ్చేసి శాతవాహనుల కాలంలో వర్తక సంఘాలను శ్రేణులు అనేవాళ్ళు. శాతవాహనుల రాజ్యంలో ఫూజ్ అనే ఉక్కు తయారయ్యేది. కోటిలింగాలలో స్వర్ణ కారులం కొలిమి బయటపడింది. నెక్స్ట్ వచ్చేసి అవేసీనులు అంటే ఎవరు అంటే చేతి వృత్తుల వారు. తపిలీస్థికులు అంటే నూనె తీసేవారు. వదకులు అంటే వడ్రంగులు. శేలవదకులు అంటే రాతి పని చేసేవారు. కొలిక శ్రేణి వచ్చేసి నేత పని చేసేవారు. శాతవాహనుల కాలం నాటి సన్నని వస్త్రాలను రోమన్ సామ్రాజ్యంలోని మహిళలు ధరించడం వల్ల వారికి పురుషులు ఆకర్షితమై రోమన్ సామ్రాజ్యంలో నైతిక విలువలు తగ్గిపోతున్నాయి అన్నది ఎవరంటే ప్లీనీ. శాతవాహనుల కాలం నాటి విదేశీ వ్యాపారం ప్రముఖ రేవు పట్టణాల గురించి తెలియజేసే the guide to geography గ్రంథాన్ని రచించింది ఎవరంటే జాగ్రఫీ గ్రంథాన్ని టాలమీ. శాతవాహనుల కాలంలో నెక్స్ట్ వచ్చేసి శాతవాహనుల కాలంలో వర్తక సంఘాలు పంచ్ మార్కుడ్ కాయిన్స్ని ముద్రించాయి. శాతవాహనుల కాలంలో వివిధ పరిశ్రమలను చూసుకున్నట్లయితే మచిలీపట్నం వచ్చేసి మస్లీద్, కోనసముద్రం మంచి నాణ్యత గల ఇనుముకి ఫేమస్. గూడూరు ప్రాంతం వచ్చేసి సన్నబట్టలకు, పల్నాడు వచ్చేసి వజ్ర పరిశ్రమ. నెక్స్ట్ శాతవాహనుల కాలంలో పశ్చిమ తీరంలోని ముఖ్య రేవు పట్టణం ఏంటంటే బరుకచ్చ. శాతవాహనుల కాలం నాటి నాణాలకు సంబంధించి చూసుకున్నట్లయితే నల్గొండలోని గుత్తిపరిహిలో క్లాడియన్ చక్రవర్తి నాణాలు లభించాయి. ఖమ్మంలో నాగవరపాడులో రోమన్ బంగారు నాణాలు దొరికాయి. నెక్స్ట్ వచ్చేసి ఖమ్మం వీరి కాలంలో తమిళనాడులోని అరికమేడు రోమన్ సామ్రాజ్యానికి వర్తకానికి ప్రధాన కేంద్రంగా ఉంది.
నెక్స్ట్ కాకతీయుల కాలం నాటి వెండి నాణ్యాన్ని కర్షాపణ అంటారు. శాతవాహనుల కాలం నాటి సామాజిక పరిస్థితులను చూసుకున్నట్లయితే శాతవాహనుల కాలంలో పితృస్వామిక కుటుంబ వ్యవస్థ ఉండేది. వీరి కాలంలో వర్ణ వ్యవస్థ అనేది లేదు. మహిళలకు పూర్తి స్వేచ్ఛ స్వాతంత్రాలు కలవు. మహిళలకు ఆస్తి హక్కు కూడా కల్పించారు. వీరి కాలంలో బహుభార్యత్వం, సతీ సహగమనం వంటి సామాజిక దురాచారాలు ఉన్నాయి. వీరి కాలంలో బానిస వ్యవస్థ ఉండేది. శాతవాహనుల కాలంలో స్త్రీ పురుషులు ధరించే తలపాగాను ఏమనేవారంటే ఉష్ణీయం అనేవారు. శాతవాహనుల కాలం నాటి మత పరిస్థితులకు సంబంధించి చూసుకున్నట్లయితే శాతవాహనులు మొదటి రాజులు వైదిక మతాన్ని అవలంబించారు. చివరి రాజులు బౌద్ధ మతాన్ని పాటించి పోషించారు. నెక్స్ట్ శాతవాహనుల కాలంలో పాశుపాత శైవము బాగా ప్రసిద్ధి చెందింది. క్రీస్తుపూర్వం 2వ శతాబ్దానికి చెందిన శాతవాహనుల కాలం నాటి 14 అడుగుల ఎత్తైన శివలింగం ఎక్కడ దొరికింది అంటే గుడిమల్లము, చిత్తూరు. జైన తీర్థంకరులలో 10వ వాడైన శ్రీతలనాడుని జన్మస్థానం ఏంటంటే భద్రాచలం, బాదలపురి. ఆంధ్రలో దిగంబర జైనం ఆధిపత్యం ఉండేది. శాతవాహనుల కాలం నాటి ప్రసిద్ధ దిగంబర జైన మతాచార్యుడు కొండా కుందాచార్యుడు. కొండా కుందాచార్యుని ప్రముఖ రచన ఏంటంటే పంచాస్తికాయ సారము. శాతవాహనుల కాలంలో పొట్ల చెరువు దేనికి ప్రసిద్ధి చెందిందంటే ప్రముఖ జైన క్షేత్రము. శాతవాహనుల కాలం నాటి ప్రముఖ జైన కేంద్రాలు వచ్చేసి మునులగుట్ట, కరీంనగర్, కొలనుపాక, పొట్ల చెరువు, పటాన్ చెరువు, వేములవాడ. ఏ రాజు కోరికపై బుద్ధుడు అమరావతిని సందర్శించి కాలచక్ర మూల తంత్రోపదేశం చేశాడని టిబెటియన్ బౌద్ధులు నమ్ముతారంటే సుభేంద్రుడు. ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి బౌద్ధ భిక్షువు ఎవరంటే మహాదేవ భిక్షువు. బౌద్ధ మతంలో చైతికవాదాన్ని స్థాపించింది ఎవరంటే మహాదేవ భిక్షువు. ప్రముఖ బౌద్ధ మత గురువు ఆచార్య నాగార్జునుడి కోసం శ్రీ పర్వతం వద్ద మహాచైత్య విహారాన్ని నిర్మించిన శాతవాహన రాజు ఎవరంటే యజ్ఞశ్రీ శాతకర్ణి. ఆచార్య నాగార్జునుడు ప్రచారం చేసిన బౌద్ధ మత శాఖ ఏదంటే మహాయాన బుద్ధము. ఆచార్య నాగార్జునుడు బిరుదులు వచ్చేసి రెండవ తథాగతుడు, Indian Einstein, Indian Martin Luther, మాధ్యమికవాద ప్రవక్త. నెక్స్ట్ ఆచార్య నాగార్జునుడు మహాయాన బౌద్ధంలో ప్రారంభించిన రెండు కొత్త తత్వాలు ఏంటంటే మాధ్యమికవాదము, శూన్యవాదము. మొదటిసారిగా శ్రేయరాజ్య పాలన, వెల్ఫేర్ ఆఫ్ స్టేట్ భావనను పేర్కొన్న ఆచార్య నాగార్జున గ్రంథం ఏదంటే రత్నావళి. ఆచార్య నాగార్జునుడు రచించిన గ్రంథాలు వచ్చేసి రసవాదం, సృహుల్లేఖ, ప్రజ్ఞపారామిత, ఆరోగ్యమంజరి, రసరత్నాకరి, రత్నావళి. ఆచార్య నాగార్జునుని గురించి తెలుసుకున్నటకు ప్రధాన గ్రంథం ఏంటంటే లంకావతార సూత్రం. ఆ నాగార్జున విశ్వవిద్యాలయంలోని ప్రతి విద్యార్థి ఆచార్య నాగార్జున యొక్క ఒక గ్రంథాన్ని కంఠస్థం చేశారని చైనా యాత్రికుడు ఇసింగ్ పేర్కొన్నాడు. ఆ గ్రంథం ఏంటంటే సుహృల్లేఖ. శాతవాహనుల కాలం నాటి బుద్ధుని పాలరాతి స్తూపము, కాంస్య బుద్ధ విగ్రహము ఎక్కడ లభించాయంటే నేలకొండపల్లి. శాతవాహనుల కాలం నాటి బుద్ధుని పాదాలు, ధర్మచక్రం ఎక్కడ లభించాయంటే ఫణిగిరి. శాతవాహనుల కాలం నాటి ప్రముఖ బౌద్ధ క్షేత్రాలను వాటి ప్రస్తుత జిల్లాలతో చూసుకున్నట్లయితే ధూళికట్ట పెద్దపల్లి, సూర్యాపేట ఫణిగర్.
నెక్స్ట్ వచ్చేసి ఖమ్మంలో ఏముందంటే నేలకొండపల్లి ఉంది. జీలకర్రగూడెం వచ్చేసి వరంగల్. అమరావతి స్తూపాన్ని మొట్టమొదట కనుగొన్నది ఎవరంటే మెకంజీ. అమరావతి శిల్పాలలో వ్యక్తమగు కళాకౌశలము భారతీయ కళకే పరాకాష్ట అని పేర్కొన్నది ఎవరంటే ఫెర్గుసన్. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్లో అతి ప్రాచీన స్తూపం వచ్చేసి భట్టిప్రోలు స్తూపము. భారతదేశంలో అతిపెద్ద స్తూపం ఏంటంటే సాంచి స్తూపము. ఆంధ్రప్రదేశ్లో అతి ప్రాచీన చైత్యం వచ్చేసి గుంటుపల్లి. దేశంలోనే అతిపెద్ద గుహాలయ చైత్యం ఎక్కడుందంటే కార్లేలో ఉంది. శాతవాహనుల కాలం నాటి శ్వేత గజ జాతక లేదా షడ్డాంత జాతక కథాచిత్రం అజంతా శిల్పాలలోని ఏ గుహలో కలదు అంటే 10వ గుహలో కలదు. నెక్స్ట్ వచ్చేసి అజంతా గుహల్లోని 9, 10 సంఖ్యల గుహల్లోని వర్ణ చిత్రాలు శాతవాహనుల కాలం నాటివి. భారతదేశ చరిత్రలో మొట్టమొదటి పూర్తి వికసిత చిత్రలేఖనం అజంతా శిల్పాలలో కనిపిస్తుంది. శాతవాహనుల కాలం నాటి అద్భుత శిల్పం త్రిశూలధారి అయిన శివుడు గుడిమల్లంలో కలడు. గౌతమ బుద్ధుని పాదముద్రలపై 5 శిరస్సులు గల నాగ ముచిలిందుని శిల్పం గల బౌద్ధ స్తూపం ఎక్కడ లభించిందంటే ధూళికట్ట. తెలుగు భాషలో మొట్టమొదటి పదం ఏంటంటే నాగాబు అనే పదము. నెక్స్ట్ వచ్చేసి ఇక్ష్వాకు బిట్స్ చూసుకున్నట్లయితే ఇక్ష్వాకులు శాతవాహనులకు సామంతులు అని తెలియజేసే శాసనం ఏంటంటే అల్లూరు శాసనము. ఇక్ష్వాకు అనే పదానికి అర్థం ఏంటంటే చెరుకు అని అర్థము. ఇక్ష్వాకుల వంశస్థాపకుడు శ్రీ శాంతమూలుడు. ఇక్ష్వాకుల రాజధాని విజయపురి, దీన్నే శ్రీపర్వతం అని అంటారు. ఇక్ష్వాకుల కాలం నాటి ప్రసిద్ధ శిల్పం మాదంత శిల్పం. ఇక్ష్వాకుల రాజలాంఛనం సింహం. కన్నడ సిద్ధాంతం వచ్చేసి హేగల్ స్టెన్ కోనో. తమిళ సిద్ధాంతం వచ్చేసి డాక్టర్ కె గోపాలాచారి. ఉత్తర భారతదేశం వచ్చేసి రప్పన్ బుల్టర్. అండ్ ఆంధ్రవాదం అనేది బిషన్ కాల్డ్వెల్. నెక్స్ట్ వచ్చేసి ఇక్ష్వాకుల శాసనాలు ప్రాకృత భాషలో బ్రాహ్మీ లిపిలో రాయబడినవి. ద్రావిడ భాషకు తెలుగు భాషకు మధ్య గల సంబంధమును తులనాత్మక అధ్యయనం చేసిన పోర్చుగీసు మత ప్రచారకుడు ఎవరంటే బిషప్ కాల్డ్వెల్. నెక్స్ట్ వచ్చి పురాణాలలో ఇక్ష్వాకులను శ్రీపర్వతులుగా పేర్కొన్నారు. ఆరు నాగార్జునకొండతో ప్రారంభించి శ్రీశైలం వరకు గల పర్వత పంక్తిని శ్రీపర్వతం అంటారు. నెక్స్ట్ వచ్చేసి ఇక్ష్వాకులలో తమకు తాము శ్రీ మహావిష్ణు వారసులు. ఒక్క నిమిషం ఆగు, 8th one. Okay. అశ్వఘోషుడి బుద్ధ చరిత్ర గ్రంథం ఇక్ష్వాకుల పుట్టు పూర్వోత్తరాలు తెలియజేస్తుంది. వశిష్ఠపుత్ర శ్రీ శాంతముని శాసనం కానిది ఏంటంటే ఉప్పుగుండూరు శాసనం ఈయన శాసనం కాదు. మరి వశిష్ఠపుత్ర శ్రీ శాంతముని శాసనాలు ఏంటంటే రెంటాల శాసనం, కేశనపల్లి శాసనము, దాచేపల్లి శాసనం. వశిష్ఠపుత్ర శ్రీ శాంతమునికి సంబంధించి ఇతను నేగిమాల అనే వర్తక వ్యాపారులను ప్రోత్సహించాడు. ఇతని ఆరాధ్య దైవం కార్తికేయ స్వామి. ఇతను అడవులను నరికించి వ్యవసాయ అభివృద్ధికి కృషి చేశాడు. నెక్స్ట్ వచ్చేసి శ్రీ శాంతముని బిరుదులు వచ్చేసి దక్షిణ పదపతి, గోశత సహస్రం, శత సహస్ర హాలక. ఇక్ష్వాకు రాజులలో బౌద్ధ మతాన్ని స్వీకరించిన ఏకైక రాజు ఎవరంటే శ్రీ వీరపురుషదత్తుడు. నాగార్జునకొండ వద్ద బుద్ధుని ధాతువును నిక్షిప్తం చేసిన మహాచైత్యాన్ని నిర్మించింది శాంతశ్రీ. మేనత్త కుమార్తెలను వివాహమాడే సాంప్రదాయం ఎవరి నుండి స్టార్ట్ అయిందంటే శ్రీ వీరపురుషదత్తుడు. జగ్గయ్యపేట శాసనాన్ని వేయించింది శ్రీ వీరపురుషదత్తుడు. శ్రీ వీరపురుష దత్తుని శాసనాలను ఏంటంటే జగ్గయ్యపేట శాసనం, అమరావతి శాసనము, ఉప్పుగుండూరు శాసనము, అల్లూరు శాసనము. నెక్స్ట్ బౌద్ధమత ప్రచారానికి విశేష కృషి చేసిన ఉపాసక బోధిశ్రీ ఎవరి కాలానికి చెందిందంటే శ్రీ వీరపురుషుడు కాలానికి చెందింది. వీరపురుష దత్తుని కాలంలో నాగార్జునకొండ వద్ద నివసించిన ప్రముఖ బౌద్ధ మతాచార్యుడు వచ్చేసి భావ వివేకుడు. నెక్స్ట్ వచ్చేసి భావ వివేకుడి సిద్ధాంతాలు ఏంటంటే స్వతంత్ర మాధ్యమికవాదం, న్యాయ ప్రయోగ సిద్ధాంతము. సంస్కృతంలో శాసనాలు రాసే సాంప్రదాయము ఎక్కడి నుండి స్టార్ట్ అయింది అంటే యెహోవుల శాంతముల నుంచి. గుమ్మడి గురు సంస్కృత శాసనాన్ని వేయించింది యహువల శాంతమూలుడు. దక్షిణ భారతదేశంలో హిందూ దేవాలయాల నిర్మాణంను మొదట ప్రారంభించిన రాజు ఎవరంటే యహువల శాంతమూలుడు. యహువల శాంతమూలుడి సేనాధిపతి ఎవరంటే ఏలేసి. ఓకే, శాంతముడు వచ్చేసి ఏలేసి ఏలేశ్వరం అనే పట్టణాన్ని నిర్మించాడు. యహువల శాంతమూలుడి కాలంలో ఇక్ష్వాకు రాజ్యంపై అభిరా రాజ్యానికి చెందిన వసుసేనుడు దండయాత్ర చేశాడు. అభిరా వసుసేనుని సేనాని శివసేనుడు నాగార్జున కొండలోని అష్టభుజ స్వామి ఆలయాన్ని నిర్మించాడు. ఇక్ష్వాకులలో చివరి రాజు రుద్రపురుష దత్తుడు. రుద్రపురుష దత్తుని ఓడించి ఇక్ష్వాకు రాజ్యాన్ని ఆక్రమించిన పల్లవరాజు ఎవరంటే సింహవర్మ. ఇక్ష్వాకు రాజ పతనాన్ని తెలియజేస్తూ మంచికల్లు శాసనాన్ని వేయించింది వీర కూర్చవర్మ. నెక్స్ట్ వచ్చేసి ఇక్ష్వాకుల కాలంలో ప్రధాన వృత్తి వ్యవసాయము. ఇక్ష్వాకుల కాలం నాటి చేతి పరిశ్రమల గురించి విషవట్టి శాస్త్రం తెలియజేస్తుంది. ఇక్ష్వాకుల కాలం నాటి వర్తక సంఘాలను నేగిమాల అనేవారు. నెక్స్ట్ వచ్చేసి ఇక్ష్వాకుల కాలం నాటి ప్రముఖ మాంధాత శిల్పం ఏ ప్రాంతంలో కనుగొనబడిందంటే జగ్గయ్యపేట. నాగార్జునకొండ వద్ద ఉన్న చులదమ్మగిరి అనే కొండపై బౌద్ధ ఆరామాన్ని నిర్మించింది ఎవరంటే ఉపాసక బోధిశ్రీ. శాసనాలపై సంవత్సరాలను, తారీఖు తేదీలను ప్రస్తావించే ఆచారం ఎవరి కాలం నుండి ప్రారంభమైంది? ఇక్ష్వాకులు. దేవాలయాలపై శిల్పాలపై శిల్పి పేరు లిఖించే సాంప్రదాయం ఎవరి కాలం నుండి ప్రారంభమైందంటే ఇక్ష్వాకులు. ఇక్ష్వాకుల కాలం నాటి సున్నపు రాయితో చేసిన రెండు సింహాల బొమ్మలు బౌద్ధ స్తూపం ఎక్కడ లభించాయంటే గాజుల బండ. వీరుల విగ్రహాలను ప్రతిష్ఠించే వీరగల్ అనే సాంప్రదాయం ఎవరి కాలం నుండి ప్రారంభమైందంటే ఇక్ష్వాకులు. ఇక్ష్వాకుల కాలం నాటి పాలరాతిపై చెక్కిన 9 బుద్ధ విగ్రహాలు ఎక్కడ లభించాయంటే నేలకొండపల్లి. బుద్ధఘోషుడు రాసింది విశుద్ధి మగ్గం. బుద్ధపాలిత రాసింది ప్రాసంగిక మాధ్యమిక వాదము. నెక్స్ట్ వచ్చేసి మైత్రేయ నాయుడు వచ్చేసి యోగకార తత్వము. దిగ్నాగుడు వచ్చేసి ప్రమాణ సముచ్చయము. భారత తర్కశాస్త్ర పితామహుడు ఎవరంటే దిగ్నాగుడు. కాంట్ ఆఫ్ ఇండియాగా పిలువబడింది ఎవరంటే ధర్మకేసరి. నెక్స్ట్ వచ్చేసి విష్ణుకుండిల వంశస్థాపకుడు ఎవరంటే మహారాజేంద్ర వర్మ. విష్ణుకుండిల నాణాలంపై గల చిహ్నము నంది. నెక్స్ట్ వచ్చేసి విష్ణుకుండిల రాజభాష సంస్కృతము. విష్ణుకుండిల రాజధాని అయిన ఇంద్రపాల నగరం ప్రస్తుతం ఏ జిల్లాలో ఉందంటే యాదాద్రి భువనగిరి. విష్ణుకుండిల రాజులు కాందార రాజుల నుంచి ఏ బిరుదును పొందారు అంటే త్రికూటమలయం. ఎవరి రాజ్యాన్ని విష్ణుమూర్తి యొక్క కౌస్తుభంతో పోలుస్తారంటే విష్ణుకుండిలు. విష్ణుకుండి అనే పదము వినుకొండకు సంస్కృతీకరణ పదము అని వివరించిన చరిత్రకారుడు ఎవరంటే కిల్హారన్. విష్ణుకుండిలు ఎవరి సామంతులు అంటే వాకటాకులు. రామతీర్థ శాసనాన్ని వేయించిన విష్ణుకుండి రాజు ఎవరు అంటే మొదటి మాధవవర్మ. ఋషికా మండలంగా పిలువబడే తెలంగాణ ప్రాంతాన్ని మొదట తన ఆధీనంలో తెచ్చుకున్న విష్ణుకుండి రాజు ఎవరంటే మొదటి మాధవవర్మ. తెలంగాణలో లభించిన తొలి సాంస్కృతిక శాసనమైన ఇంద్రపాల నగర తామ్రశాసనాన్ని వేయించింది మొదటి గోవిందవర్మ. తెలంగాణలో తొలి ప్రాకృత శాసనమైన చైతన్యపురి శాసనాన్ని వేయించింది మొదటి గోవిందవర్మ. విష్ణుకుండిల వంశంలో బౌద్ధ మతాన్ని ఆచరించి ఆయన ఏకైక చక్రవర్తి మొదటి గోవిందవర్మ. దేశంలోనే మొదటిసారిగా నరమేధ యాగం చేసింది ఎవరంటే రెండవ మాధవవర్మ. ఉండవల్లి గుహలలో పూర్ణకుంభాన్ని చెక్కించింది రెండవ మాధవవర్మ. నెక్స్ట్ వచ్చేసి రెండవ మాధవవర్మ నిర్మించిన ఆలయాలు చూసుకున్నట్లయితే చెరువుగట్టు దగ్గర జడల రామలింగేశ్వర స్వామి ఆలయం కట్టించాడు. కీసరలో రామలింగేశ్వర ఆలయము. నెక్స్ట్ ఇంద్రపాల నగరం వచ్చేసి అమరేశ్వర ఆలయము. నెక్స్ట్ రెండవ మాధవవర్మ బిరుదులు చూసుకున్నట్లయితే జనాశ్రయం, త్రివర నగర హృదయానందన. నెక్స్ట్ వచ్చేసి అనేక యుద్ధాలు చేసి విజయం సాధించి ఒక్కొక్క విజయానికి గుర్తుగా కీసరగుట్టపై ఒక్కొక్క శివలింగాన్ని ప్రతిష్ఠించిన విష్ణుకుండివ రాజు ఎవరు అంటే రెండవ మాధవవర్మ. మహారాష్ట్రలోని ఖానాపూర్లో ఏ విష్ణుకుండివ రాజుకు చెందిన రాగి శాసనం లభించిందంటే రెండవ మాధవవర్మ. తెలంగాణలో రచించబడ్డ మొదటి సంస్కృత లక్షణ గ్రంథం ఏది అంటే జనాశ్రయ ఛందో విచ్చేసి. ఇంద్రపాల నగరం శాసనం ప్రకారం పరమ సుగతస్యం బుద్ధుడి అంతటి జ్ఞాని అని బిరుదుగల విష్ణుకుండివ రాజు ఎవరంటే విక్రమేంద్ర వర్మ. కాందార వంశాన్ని పూర్తిగా నిర్మూలించి త్రికూట మలయాధిపతి బిరుదు ధరించిన విష్ణుకుండివ రాజు ఎవరంటే మూడవ మాధవవర్మ. తుమ్మలగూడెం 2 శాసనాన్ని వేయించిన రాజు విక్రమేంద్ర భట్టారక వర్మ. విష్ణుకుండివ రాజపతనం గురించి తెలియజేయ శాసనము తండివాడ శాసనం. విష్ణుకుండిల కాలంలో హస్తికోశ అనే అధికారి ముఖ్య పని అని గజదళానికి అధిపతి. నెక్స్ట్ వచ్చేసి విష్ణుకుండిల కాలంలో గ్రామాలలో స్వయం సమృద్ధి అయిన ఆర్థిక వ్యవస్థ ఉండేది. వీరి నాణాలపై శంఖం, సింహం చిహ్నాలను ముద్రించాడు. విష్ణుకుండిల కాలంలో శ్రీపర్వతం మీద బంగారంతో చేసిన నిలువెత్తు బుద్ధ విగ్రహాలు ఉండేవని హుయన్సంగ్ అనే చైనా యాత్రికులు పేర్కొన్నారు. విష్ణుకుండిల కాలంలోని కంసాలి వృత్తి వారి పనితనం గురించి తెలియజేసే డబ్బీ ఎక్కడ దొరికింది అంటే ననం డబ్బీ వచ్చేసి కీసరగుట్టలో దొరికింది. విష్ణుకుండిల రాజులలో దివ్యాలు అనే న్యాయ విధులను కనిపెట్టిన రాజు ఎవరంటే రెండవ మాధవవర్మ. సంస్కృతంను అధికార భాషగా చేసుకున్నది మొదటి రాజవంశం ఏంటంటే విష్ణుకుండివులు. విజయరాజ సంవత్సరంబులు అనే మొదటి తెలుగు వాక్యము ఏ శాసనంలో దొరికింది అంటే విజయరాజ సంవత్సరంలో వచ్చేసి చిక్కుళ్ళ తామ్రశాసనంలో దొరికింది. చిక్కుళ్ళ తామ్రశాసనాన్ని వేయించింది విక్రమేంద్ర భట్టారక వర్మ. ఏ విష్ణువు రాజు కాలంలో ఘటికలు అని పిలువబడే వైదిక విద్యాలయాలు ఉన్నాయంటే ఇంద్ర భట్టారక వర్మ. షడబిజ్జ అని ప్రఖ్యాతి చెందిన విష్ణుకుండిన రాజు ఎవరంటే మొదటి గోవిందవర్మ. నెక్స్ట్ వచ్చేసి విష్ణుకుండిలు అవలంబించిన మతం ఏంటంటే వైదిక మతము. దక్షిణ భారతదేశంలో మొట్టమొదటిగా హిందూ గుహాలయాన్ని నిర్మించిన రాజులు ఎవరంటే విష్ణుకుండిలు. దక్షిణ భారతదేశంలో మొట్టమొదటిగా హిందూ దేవాలయాన్ని నిర్మించిన రాజవంశం ఇక్ష్వాకులు. నెక్స్ట్ హిందూ గుహాలయాలేమో విష్ణుకుండిలు, హిందూ దేవాలయాలేమో ఇక్ష్వాకులు. విష్ణుకుండిల కాలంలో శ్రీశైలం దేవస్థానం ఉత్తర ద్వారంగా పేరు పొందిన దేవస్థానం ఏదంటే ఉమామహేశ్వర ఆలయము. నెక్స్ట్ వచ్చేసి విష్ణుకుండిలు వైదిక మతాన్ని ఆచరించారు. విష్ణుకుండిల రాజులలో మొదటి గోవిందవర్మ ఒకటే బౌద్ధ మతాన్ని ఆచరించాడు. విష్ణుకుండిల కాలంలో శ్రీశైలం తొలుత జైన క్షేత్రంగా ఉండి తర్వాత కాలంలో శైవ క్షేత్రంగా మారింది. విష్ణుకుండిల కాలానికి చెందిన ప్రముఖ బౌద్ధ పండితుడు దిగ్నాగుడు. నెక్స్ట్ వచ్చేసి విష్ణుకుండిల కాలం నాటి గొప్ప బౌద్ధ క్షేత్రం బొజ్జనకొండ. బౌద్ధ మతంలోని ఏ శాఖ వలన ఆంధ్రలో బౌద్ధ మత క్షీణత ప్రారంభమైందంటే వజ్రయాన శాఖ. దిగ్నాయకుడు బౌద్ధ మతంలో ఏ వాదాన్ని బోధించాడంటే యోగాకార వాదము. నెక్స్ట్ వచ్చేసి రచయితలు చూసుకున్నట్లయితే దుగ్గిపల్లి దుగ్గిన వచ్చేసి దుగ్గిపల్లి దుక్కెన నచికేతోపాఖ్యానం రాస్తాడు. దిగ్నాగుడు వచ్చేసి ప్రమాణ సముచ్చయము, న్యాయసేనుడు ధర్మామృతము, రెండవ మాధవవర్మ జనాశ్రయ ఛందో విచ్చేసి. భువనగిరి కోటపై కనిపించే లంఘిస్తున్న సింహం శిల్పాలు ఏ రాజవంశీయులు అంటే విష్ణుకుండిలు. సలేశ్వరంలోని ఒక గుహాలయం గోడకు విశ్వేశకల్లస అని రాసి ఉన్న బ్రాహ్మీ శాసనాన్ని గుర్తించిన ప్రముఖ చరిత్రకారుడు ఎవరు అంటే ఆర్జీ భండార్కర్. ఉమామహేశ్వరాలయంలో గల శివలింగాన్ని ఎవరు చెక్కించారంటే పల్లవులు. ఉండవల్లి భైరవకోన మొగర్రాజపురం గుహాలయాన్ని తొలిపించిన విష్ణుకుండి రాజు వచ్చేసి మొదటి మాధవవర్మ. అనంత పద్మనాభ స్వామి ఆలయం ఏ గుహలలో ఉందంటే ఉండవల్లి గుహలు. అష్టభుజి నారాయణ స్వామి ఆలయం ఏ గుహలలో ఉందంటే ఉండవల్లి గుహలు. ఉత్పత్తి పిడుగు అనే లేఖనం ఏ గుహపై గలదు అంటే ఉండవల్లి గుహలు. నెక్స్ట్ వచ్చేసి వేములవాడ చాళుక్యుల గురించి. వేములవాడ చాళుక్యుల వంశపురుషుడు సత్యాశ్రయ రణవిక్రముడు. వేములవాడ చాళుక్యుల రాజ్యస్థాపకుడు వినయాదిత్య యుద్ధమల్లుడు. వేములవాడ చాళుక్యుల మొదటి రాజధాని బోధాన్. వేములవాడ చాళుక్యులు రాజ్యస్థాపనకు ముందు ఎవరి సామంతులుగా ఉన్నారంటే రాష్ట్రకూటులు. వేములవాడ చాళుక్యులు సపాదలక్ష దేశాన్ని బోధాన్ వేములవాడ రాజధానిగా చేసుకుని పరిపాలించారు అని తెలియజేసిన చరిత్రకారుడు బిఎన్ శాస్త్రి. వేములవాడ చాళుక్యుల కాలంలోని సపాదలక్ష దేశం ప్రస్తుతం ఏ ప్రాంతంలో ఉందంటే నిజామాబాద్, కరీంనగర్ ఉమ్మడి జిల్లాలు. మొదటి అరికేసరి కాలముఖ శివాచార్యుడైన ముగ్ధ శివాచార్యునికి ఏ గ్రామాన్ని విద్యాదానంగా ఇచ్చారంటే వెల్మోగం. ఏ ఏ కింది శాసనాలలో మొదటి అరికేసరి వేయించిన శాసనం వచ్చేసి కొల్లిపర్ల తామ్ర శాసనము. మొదటి అరికేసరి బిరుదులు వచ్చేసి సమస్త లోకాశ్రయ రాజా త్రినేత్ర. 42 యుద్ధాలలో అపజయం ఎరుగని యోధుడు సోలదగంధ అనే బిరుదు ఎవరికి ఉందంటే మొదటి బద్దేగుడు. నెక్స్ట్ ఉత్తర భారతదేశంపై దండెత్తి లాట దేశాన్ని, సప్తమాలవ దేశాన్ని జయించిన వేములవాడ చాళుక్య రాజు ఎవరంటే రెండవ నరసింహుడు. వేములవాడలో భీమేశ్వరాలయంను నిర్మించిన వేములవాడ చాళుక్య రాజు ఎవరంటే మొదటి బద్దేగుడు. గార్జురామ ప్రతిహార రాజైన హిమపాలుని ఓడించి కాలప్రియం వద్ద విజయస్తంభం నాటిన వేములవాడ చాళుక్య రాజు ఎవరంటే రెండవ నరసింహుడు. విక్రమార్జున విజయం గ్రంథాన్ని రచించిన పంపకవి ఎవరి ఆస్థాన కవి అంటే రెండవ అరికేసరి. పంపకవికి కవిత గుణార్ణుడు అనే బిరుదు ఇచ్చిన వేములవాడ చాళుక్య రాజు ఎవరంటే రెండవ అరికేసరి. వేంగి చాళుక్యుల రాజు ఒకటవ చాళుక్య భీమునికి మరియు ఏ వేములవాడ చాళుక్యరాజుకు మధ్య కొల్లేరు యుద్ధం జరిగిందంటే మొదటి బద్దెగుడు. ఏ ముదికొండ చాళుక్యరాజు చేతిలో మొదటి బద్దెగుడు ఓడిపోయాడంటే కుసుమ యోధుడు. వేములవాడలో జైన చౌముఖాలు ఏ వేములవాడ చాళుక్యరాజు కాలంలో చెక్కబడ్డాయంటే రెండవ నరసింహుడు. రెండవ అరికేసరి పంపకవికి ఏ గ్రామాన్ని విద్యాదానంగా ఇచ్చాడంటే ధర్మపురి. గుణార్ణవ సామంత చూడమని అనే బిరుదులు గల వేములవాడ చాళుక్యరాజు ఎవరంటే రెండవ అరికేసరి. వేములవాడలో శుభధామ జినాలయంను నిర్మించింది ఎవరంటే రెండవ బద్దెగుడు. పర్బాణి తామ్ర శాసనాన్ని వేయించిన వేములవాడ చాళుక్యరాజు ఎవరంటే మూడవ అరికేసరి. శుభధామ జినాలయానికి మూడవ అరికేసరి ఏ గ్రామాన్ని దానంగా ఇచ్చాడు అంటే రేపాకం. ప్రసిద్ధ జైన మతాచార్యుడైన సోమదేవసూరి ఏ కాలానికి చెందినవాడంటే వేములవాడ చాళుక్యులు. కుర్క్యుల శాసనాన్ని వేయించింది జీనవల్లభుడు. చెన్నూరు శాసనాన్ని వేయించింది రెండవ అరికేసరి. వేములవాడ చాళుక్య వంశపు రాజుల గురించి లభ్యమవుతున్న సమాచారాన్ని సేకరించి పరిశోధన చేసిన వ్యక్తి నెలటూరు వెంకటరమణయ్య. చెన్నూరు శాసనం ఎప్పుడు వేయించారు అంటే క్రీస్తు శకం 941. కరీంనగర్ శాసనము 946, పర్బాని 966, కురుకుల శాసనం 940. నెక్స్ట్ వచ్చేసి వేములవాడ చాళుక్యులు జైన మతాన్ని ఆచరించారు. వీరి కాలంలో పొట్ల చెరువు, కొలనుపాక ప్రసిద్ధ జైన క్షేత్రాలు. జినవల్లభుడు కుర్క్యాల సమీపంలో చక్రేశ్వర ఆలయాన్ని నిర్మించారు. నెక్స్ట్ ప్రముఖ జైన క్షేత్రం కొలనుపాక ప్రస్తుతం యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉంది. కొలనుపాక మొదట ఏ మత కేంద్రంగా ఉండేదంటే శైవ మతము. బోధాన్లో గల 100 స్తంభాల ఇంద్ర నారాయణ ఆలయాన్ని ఎవరి కాలంలో నిర్మించారంటే వేములవాడ చాళుక్యులు. తెలుగులో మొదటి లక్షణ గ్రంథం ఏది అంటే కవి జనాశ్రయము. నెక్స్ట్ వచ్చేసి సంస్కృతము వచ్చేసి జనాశ్రయ చంద్ర విచ్చితి. జినవల్లభుడు వచ్చేసి మహావీర స్వామి స్తోత్రము. పంపకవి విక్రమార్జున విజయము. సోమదేవసూరి యశస్తిలక చంపు కావ్యము. వేములవాడ భీమకవి వచ్చేసి రాఘవ పాండనీయము. మల్లీవ రేచన వచ్చేసి కవి జనాశ్రయము. సోమదేవసూరి నీతి కావ్య అమృత. పంపకవి ఆది పురాణము. విజ్ఞానేశ్వరుడు వచ్చేసి మితాక్షరి. నెక్స్ట్ వచ్చేసి ముదిగొండ చాళుక్యులు. ముదిగొండ చాళుక్యుల వంశ మూల పురుషుడు ఎవరు అంటే రణమర్దనుడు. ముదిగొండ చాళుక్యుల వంశస్థాపకుడు గొనగుడు. ముదిగొండ చాళుక్యుల కాలంలోని కొరవిసీమ ప్రస్తుతం ఖమ్మం, వరంగల్ ప్రాంతాలు. ముదిగొండ చాళుక్యుల రాజ్య స్థాపనకు ముందు ఎవరికి సామంతులుగా ఉండేవారంటే తూర్పు చాళుక్యులు. ముదిగొండ చాళుక్యుల గురించి తెలియజేస్తూ ప్రముఖ కొరవి తామ్రశాసనాన్ని ఏ సంవత్సరంలో వేయించబడిందంటే క్రీస్తు శకం 935. వినీత జనాశ్రయుడు అని బిరుదుగల ముదిగొండ చాళుక్యరాజు ఎవరంటే రెండవ కుసుమయోధుడు. రెండవ కుసుమయోధుడు ధోనియ శర్మ అనే బ్రాహ్మణికి ఏ గ్రామానికి దానంగా ఇచ్చాడంటే మొగులి చెరువు. మర్బల కేసరి అనే బిరుదులు గల ముదిగొండ చాళుక్యరాజు ఎవరు అంటే ఆరవ కుసుమయోధుడు. కంటకహారం రాజచిహ్నంగా గల రాజవంశం ముదిగొండ చాళుక్యులు. ముదిగొండ చాళుక్యుల కాలంలోని సామాజిక ఆర్థిక పరిస్థితులకు సంబంధించి సరైన వాక్యాలు చూసుకున్నట్లయితే ముదిగొండ చాళుక్యులది మానవ్యస్త గోత్రము. ముదిగొండ చాళుక్యులు తమని తాము హారతీపుత్రులమని సప్తమాతృకలచే పాలించబడువారమని చెప్పుకున్నారు. పెరామణి పున్నమి నాడు ప్రజలు ఎరగధ్యానం ప్రభుత్వానికి చెల్లించే సాంప్రదాయం ఏ రాజవంశ కాలంలో ఉందంటే ముదిగొండ చాళుక్యులు.